పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులకు బియ్యం లేదా అన్నం పెట్టినట్లయితే ఏమవుతుంది అనే విషయాన్ని చర్చించుకుందాం. వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. పాడి పశువులు అనేవి నెమరు వేసే జంతువులు. వీటికి అరల పొట్టలో సూక్ష్మజీవుల జీర్ణక్రియ జరుగుతుంది. ఈ సూక్ష్మజీవులు జీర్ణక్రియ చేయడానికి ఖచ్చితంగా పీచు పదార్థం అవసరమవుతుంది. అందుకే మనం పాడి పశువులకు పచ్చిగడ్డి, ఎండుగడ్డి, అలాగే అధిక పాలిచ్చే పాడి పశువులకు దాణాన్ని అందిస్తుంటాము. ఈ ఎండుగడ్డిలో ఉన్న పీచు పదార్థాన్ని సూక్ష్మజీవులు వినియోగించుకొని అరలపొట్ట లేదా రూమెన్లో జీవక్రియలు కొనసాగించి పాడి పశువుకు కావాల్సిన పోషకాలు అందించి పాడి పశువు నుంచి పాలు ఉత్పత్తి వచ్చే విధంగా చేస్తాయి. ఎప్పుడైతే మనం బియ్యం లేదా అన్నం పాడి పశువుకు ఇస్తామో దీనిలో పీచు పదార్థం లేనందున అరల పొట్టలో సూక్ష్మజీవుల జీర్ణక్రియ జరగదు. దీనివల్ల కడుపుబ్బరం లేదా కొన్నిసార్లు కడుపు నొప్పితో ఇబ్బంది పడడం వంటి సమస్యలు చూస్తుంటాము. అధిక మొత్తంలో కొన్నిసార్లు ఇచ్చినప్పుడు ఈ ఆమ్లజనిత అజీర్తి అనేది వచ్చి యాసిడ్ ఇండైజెషన్ వల్ల అర్లపొట్టలో పిహెచ్ బాగా పడిపోయి ఆమ్ల ప్రభావంతో పాడి పశువు కొన్నిసార్లు మరణించే అవకాశం కూడా ఉంటుంది. పాడి పశువులు నెమరు వేసే జంతువులు కాబట్టి వీటికి ఈ బియ్యం లేదా అన్నం అరగకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంటాయి. కొంతమంది రైతులు పాడి పశువులకు అన్నం ఉడకబెట్టి పెడుతుంటారు. కొంతమంది రైతులు బియ్యాన్ని దాణాలో కల్పిస్తున్నారు. అయినా పాడి పశువులకు ఎటువంటి ఇబ్బంది లేదు అని రైతులు చెప్తున్నప్పటికీ ఈ ఆమ్లజనిత అజీర్తి అనేది ప్రభావం త్వరగా కాకుండా తర్వాత ఖచ్చితంగా పాడి పశువు యొక్క పునరుత్పత్తిపై ప్రభావం చూపిస్తుంది. ఎలానంటే పాడి పశువులు కట్టకపోవడం లేదా సరైన సమయంలో అండం విడుదల కాకపోవడం వంటి లక్షణాలకు ఈ ఆమ్లజనిత అజీర్తి అనేది ముఖ్యమైన కారణం. ఏ రైతు అయితే పాడి పశువులకు అన్నం లేదా ఈ బియ్యం పెడుతున్నారో అలాంటి పాడి పశువులు చూడి కట్టే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. సో కొంతమంది రైతులు బియ్యం లేదా అన్నాన్ని పాడి పశువులకు ఇస్తుంటారు. ఇలాంటి కండిషన్లో bloat లేదా యాసిడ్ ఇండైజెషన్ వంటి సమస్యలు ఎదురుతుంటాయి. సో దీనికి ఏ విధంగా వైద్యం చేసుకోవాలి అని చూసినట్లయితే పాడి పశువులు బియ్యం లేదా అన్నం తిన్నప్పుడు ఆమ్లజనిత అజీర్తి, యాసిడ్ ఇండైజెషన్ సమస్యతో బాధపడుతుంటాయి. సో అర్లపొట్టలో ఉన్న పిహెచ్ అనేది నాలుగు లేదా ఐదుకు పడిపోతుంది. దీనిని మనం తటస్థీకరణ చేయడం కోసం క్షార ప్రభావం కలిగిన పదార్థాలను పాడి పశువులకు మనం అందించాల్సి ఉంటుంది. దీని కొరకు సోడియం బైకార్బోనేట్ తినే సోడాని మనం పాడి పశువులకు అందించవచ్చు, లేదా సోడియం బైకార్బోనేట్ యాంపుల్ ఇంజెక్షన్ని నరానికి ఎక్కించవచ్చు. ఈ ఆమ్లజనిత అజీర్తి ఉన్నప్పుడు పాడి పశువుల అర్లపొట్టలో ఉన్న మంచి బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. అలాగే చెడు బ్యాక్టీరియా ఎక్కువ గ్రోత్ ఉండడం వల్ల ఈ గ్యాస్ అనేది ఉత్పత్తి అవుతుంది. సో ఈ గ్యాస్ని మనం తగ్గించడం కోసం పాడి పశువులకు మనం మంచి నూనె కనుక త్రాగించినట్లయితే అరల పొట్టలో ఈ గ్యాస్ ప్రొడక్షన్ చేసే బ్యాక్టీరియాని అదుపుదల చేసి పొట్టలో ఉన్న గ్యాస్ బయటికి పోవడానికి ఇది చాలా తోడ్పడుతుంది. ఈ పాడి పశువులకు ఆమ్లజనిత అజీర్తి ఉన్నప్పుడు ఈ థయమినేజ్ అనే ఎంజైమ్ ఉత్పత్తి అవ్వడం వల్ల థయమిన్ డిఫిషియన్సీ, బి కాంప్లెక్స్ డిఫిషియన్సీతో పాడి పశువులకు ఈ నరాల బలహీనత లేదా ఈ నర్వస్ సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పాడి పశువులకు బి కాంప్లెక్స్ ఇంజెక్షన్ని కండకు వేయాల్సి ఉంటుంది. అలాగే ఈ పొట్టలో ఉన్న చెడు బ్యాక్టీరియాను నివారించడం కోసం లేదా దాని యొక్క ప్రొడక్షన్ని ఆపడం కోసం యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు వాడి పశు వైద్యంతో వైద్యం అందించాల్సి ఉంటుంది.